శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు.
అన్ని దానముల కన్న అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు. ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమా. దానములలో అన్నదానము, తల్లిని మించిన దైవము, జ్ఞాన ప్రదాత అయిన సద్గురువు కంటే గొప్ప ఏదీ లేదని గ్రహింపవలెను. ఆశ కోసి వేసి అనలంబు చల్లార్చి గోచి బిగియా గట్టి గుట్టు తెలిసి నిలిచినట్టి వాడే నెరయోగి ఎందైన విశ్వదాభిరామ వినురవేమా. ఓ అభిరామ, కామ క్రోధ లోభ మోహ మదమత్సరంబులనేడి అరిషడ్వర్గములను ఎవడైతే జయిస్తాడో వాడే పరిపూర్ణమైన యోగి అనంబడును. చచ్చిపడిన పశువు చర్మంబు కండలు పట్టి పిరికి తినును పరగ గ్రద్ద, గ్రద్ద వంటి వాడు గజపతి కాడుకో విశ్వదాభిరామ వినురవేమా. దుర్మార్గుడైన రాజు చచ్చిపడి ఉన్న శవములను తిను గ్రద్ద వంటివాడు. అలను బుగ్గ పుట్టినప్పుడే క్షయమౌను, కలను గాంచు లక్ష్మి కల్లయగును. ఇలను భోగ భాగ్యమే తీరు కాదుకో విశ్వదాభిరామ వినురవేమా. ఇలలో కలిమి లేములు అలలతో కూడిన నీటి బుడగల వంటివి, కలయందు కనిపించు సంపద వంటివి. అజ్ఞానియే వీటిని స్థిరమని తలుచును. కోతినొకటి తెచ్చి క్రొత్త పుట్టము గట్టి కొండ మృచ్చులెల్ల కొలిచినట్లు నీతిహీను నొద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమా. చెడ్డవారి దగ్గర చెడ్డవారే చేరుదురు, నీతిమంతులు వారి వద్దకు ఎప్పుడూ పోరు.
రాగ భావవాహినిలో ఓలలాడి తేనెలూరు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మనస్సు గెలిచిన పౌరాణిక, చారిత్రక, ఆధునిక పద్యాలతో మీకు వీణుల విందు చేయనుంది. కనుక దయచేసి పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.